నమస్కారం, ఎల్జేసీ టీవీ న్యూస్ కు స్వాగతం. దుర్మార్గ వైకాపా పాలనలో పనికిమాలిన ఒక మాజీ మంత్రి సివిల్ సప్లై శాఖలో ఐదు వందల కోట్లు అవినీతికి పాల్పడ్డాడు. గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గుడివాడకు చెందిన మాజీ మంత్రి అప్పటి జాయింట్ కలెక్టర్ మిల్లర్లు కలిసి చేసిన అవినీతిపై సమగ్ర విచారణ చేసి చర్యలు తీసుకోవాలని కోరుతున్న ఎమ్మెల్యే వెనిగండ్ల రాము. గత వైకాపా హయాంలో జరిగిన పీడీఎస్ బియ్యం అవినీతిని శాసనసభ దృష్టికి తీసుకొచ్చిన ఎమ్మెల్యే రాము. స్పందించిన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. రాము ప్రస్తావనపై లోతుగా అధ్యయనం చేసి నివేదన సభ ముందు ఉంచుతాం. మంత్రి మనోహర్. ఏపీ శాసనసభలో ఎమ్మెల్యే రాము కమెంట్స్. గత దుర్మార్గ ప్రభుత్వంలో పనికిమాలిన వ్యక్తి సివిల్ సప్లై మంత్రిగా చేశారు. దుర్మార్గంతో నిండిపోయిన గత చెత్త ప్రభుత్వంలో నంబర్ వన్ గా నిలవాలని ఆ పనికిమాలిన వ్యక్తి నిరంతరం కష్టపడ్డాడు. ఆ దుర్మార్గుడి పేరు అందరికీ తెలిసిందే. వాడి పేరు తేవాల్సిన అవసరం కూడా లేదు. గత వైకాపా హయాంలో పీడీఎస్ బియ్యం పంపిణీలో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయి. రెండు వేల పంతొమ్మిదిలో పౌర సరఫరాల శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుండి ఆ పనికి మాలిన మంత్రి పెద్ద ఎత్తున తన అవినీతిని మొదలుపెట్టాడు. అప్పటి జాయింట్ కలెక్టర్ మిల్లర్లతో కలిసి ఆ మాజీ మంత్రి కోట్లాది రూపాయలు అవినీతికి పాల్పడ్డాడు. కరోనా సమయంలో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు రేషన్ కార్డుదారులకు తలో ఐదు కేజీల చొప్పున బియ్యం పంపిణీకి పూనుకున్నాయి. కానీ పంపిణీ ప్రక్రియ ఎక్కడా సరిగ్గా జరగలేదు. ఉదాహరణకు గుడివాడ పట్టణంలో నలభై వేల కార్డులు ఉంటే వాటిలో పన్నెండు వేల కార్డులకు మాత్రమే బియ్యం పంపిణీ చేశారు. పంపిణీ చేసింది కూడా కేంద్ర ప్రభుత్వం అందించిన ఐదు కిలోల బియ్యం మాత్రమే. మిగతా బియ్యం మొత్తం ఎక్కడికి వెళ్ళాయి? పౌర సరఫరాల శాఖ మంత్రి పౌర సరఫరాల శాఖ పాత మంత్రి చేసిన వందలాది కోట్ల అవినీతిపై విచారణ చేయాలని సభను కోరుతున్నాను. మంత్రిగా ఉంటూ సొంత నియోజకవర్గంలోని సగం మందికి కూడా బియ్యం పంపిణీ చేయలేదంటే రాష్ట్రం మొత్తం మీద పంపిణీ వ్యవహారం ఎలా జరిగిందో అర్థమవుతుంది. సమగ్ర విచారణ చేసి అవినీతికి పాల్పడిన మాజీ మంత్రి మిల్లార్లు అప్పటి జేసీపై చర్యలు తీసుకోవాలి. ఆ మాజీ మంత్రి పేరు చెప్పాల్సిందిగా కోరిన సహచర సభ్యులు అలాంటి వ్యక్తి పేరు తలుచుకోవడం కూడా దండగని భావిస్తున్నాను.
ఈరోజు సివిల్ సప్లైస్ మినిస్టర్ గురించి మాట్లాడుతుంటే మా తాజా మాజీ ఒక పనికిమాలిన వ్యక్తి, దుర్మార్గం, అసలు ఆ గవర్నమెంటే దుర్మార్గులతో నిండిపోయింది అనుకుంటే దాంట్లో నెంబర్ వన్గా ఉండాలని ప్రతిసారి ప్రయత్నం చేసుకుంటూ ట్రై చేసుకుంటూ వచ్చే వ్యక్తి, మీకు మీకు అందరికీ తెలిసిన వ్యక్తి, పేరు కూడా తలవాల్సిన అవసరం లేదు. అలాంటి వ్యక్తి ఈ మొత్తాన్ని స్టార్ట్ చేశాడు అధ్యక్ష. మొత్తం మనం రెండు వేల పంతొమ్మిదిలో మనకి సివిల్ సప్లైస్ మినిస్టర్ అవ్వగానే, సో అలాంటి వ్యక్తి మీద చాలా ఆరోపణలు ఉన్నాయి, అనేక ఆరోపణలు ఉన్నాయి. దానిలో ప్రధానంగా దగ్గర దగ్గర ఐదు వందల కోట్లు పైగా అప్పటి జాయింట్ కలెక్టర్ మీద కూడా తో కలిపి పీడిఎస్ బియ్యం మీద ఐదు వందల కోట్లు పైగా సంపాదించాడు అనేది పేరు చెప్పదలుచుకోలేదన్నా, కావాలనే అది అట్లా అలాంటి వ్యక్తి పే- పేరు తలుచుకుంటే కూడా దండగా. కాకపోతే సార్, కరోనా టైంలో సెంట్రల్ గవర్నమెంట్ ఐదు కేజీలు బియ్యము, రాష్ట్రంలో ఆ, స్టేట్ గవర్నమెంట్ ఐదు కేజీలు బియ్యము బియ్యము సప్లై చేస్తానికి ఆ, పూనుకుంటే, ఒక్క గుడివాడలో చూసుకుంటే నలభై, గుడివాడ టౌన్ వరకే చూసుకుంటే నలభై వేల కార్డులు ఉన్నాయి అధ్యక్ష. దానిలో పన్నెండు వేల కార్డులకు మాత్రమే, అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన బియ్యం మాత్రమే చేరిన పరిస్థితి. మిగతా మిగతా బియ్యం మొత్తం ఎక్కడికి వెళ్ళినాయి తెలిసిందే తెలిసిందే. సో ఫైనల్ గా ఆ పాత మంత్రి మీద, మా మాజీ మీద మీ ఎంక్వైరీ వేసి దీన్ని ఈ మొత్తం బయటికి తీయాల్సిందిగా కోరుతా ఉన్నాం అధ్యక్ష. అంతేకాకుండా మా సొంత నియోజకవర్గంలోనే పన్నెండు వేల మందికి ఇచ్చారంటే రాష్ట్రం మొత్తం మీద మీరు ఒకసారి ఆలోచించాలి అధ్యక్ష. నలభై వేలలో పన్నెండు వేలు మాత్రమే చేరినాయి అంటే ఈ మిల్లర్లతోటి కలిపి కొమ్మక్కయ్యి ఈ విషయం మీద ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. సో దీని మీద సమగ్ర విచారణ జరిపేసి మిల్లర్లు, మాజీ మంత్రి, మరి ఈ జేసీ కూడా కలిపి చేసిన అక్రమం అనేది ఒక్కసారి విచారణ చేసి జరిపించాల్సిందిగా కోరుతా ఉన్నాను మీ మంత్రి గారు మీ ద్వారా. Thank you very much అధ్యక్ష.